అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ 25వ వివరణ 4వ రుకు. అనుమతి కోరే సరైన విధానం: మనిషి తన పేరు తెలిపి అనుమతి కోరాలి. హజరత్ ఉమర్ రజీ అల్లాహను గురించిన ఉల్లేఖనం ప్రకారం ఆయన ప్రవక్త శ్రీ సన్నిధిలో హాజరైనప్పుడు అస్సలాము అలైకుం దైవ ప్రవక్త, ఉమర్ లోనికి రావచ్చా అని అనుమతి కోరేవారు. అబూదావుద్. అనుమతి తీసుకునేందుకు అత్యధికంగా 3 సార్లు పిలవాలి. దాన్నే పరిమితిగా నియమించారు ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఒకవేళ మూడవసారి పిలిచినప్పటికీ సమాధానం రాకపోతే వెనక్కి మరలండి అని ఉపదేశించారు. బుఖారీ, ముస్లిం, అబూదావుద్. స్వయంగా ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం అనుసరించిన విధానం కూడా ఇదే. ఒకసారి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మహానీయ సాఅద్ బిన్ ఉబాదా ఇంటికి వెళ్ళారు. అస్సలాము అలైకుం అంటూ 2 సార్లు అనుమతి కోరారు. లోపలి నుంచి సమాధానం రాలేదు. మూడవసారి సమాధానం రాకపోయేసరికి ఆయన వెనుతిరిగారు. హజరత్ సాఅద్ లోపలి నుంచి పరుగున వచ్చారు. వచ్చి ఇలా విన్నవించుకున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేను మీ ధ్వని వింటున్నాను. నా మనస్సు మీ నోట నా కొరకు ఎన్ని పర్యాయాలు సలాం, శాంతి, రహమత్, కారుణ్యం కొరకు ప్రార్థన వెలువడితే అంతే మంచిదని కోరుకుంది. అందువల్ల మెల్లిమెల్లగా మీ సలాంకు జవాబు చెబుతూ ఉన్నాను. అబూదావుద్, అహ్మద్. ఇలా 3 సార్లు పిలవాలన్నది వెంట వెంటనే జరగరాదు. మధ్యలో కొంత సమయం ఇడిచి పిలవాలి. ఇలా ఇంటి వారికి సమాధానం ఇవ్వడంలో ఏదైనా ఆవశ్యకత అడ్డు వస్తే దాన్ని ముగించే అవకాశం దొరుకుతుంది. 6. అనుమతి ఇంటి పెద్దదే విశ్వసనీయమైంది. లేకపోతే ఇంటి యజమాని పక్షాననే అనుమతి ఇస్తున్నట్లు నమ్మడానికి తగిన వ్యక్తి ఇవ్వాలి. ఇంటి నౌకరు లేదా ఎవరైనా బాధ్యత గల వ్యక్తి చెప్పాలి. ఎవరైనా చిన్నపిల్లవాడు వచ్చేయమని చెబితే దాన్ని నమ్మి ప్రవేశించరాదు. 7. అనుమతి కోరడంలో అనవసరంగా పట్టుపట్టడం, అనుమతి దొరక్కపోతే తలుపు వద్దనే కదలకుండా నిలబడటం ధర్మసమ్మతం కాదు. 3 సార్లు అనుమతి కోరిన తర్వాత ఇంటి యజమాని పక్షాన అనుమతి లభించకపోతే లేదా అతను కలవడానికి సమ్మతించకపోతే వెనుతిరిగి వెళ్ళిపోవాలి. అంటే ఇతరుల ఇల్లు ఖాళీ ఉంటే అందులోనూ ప్రవేశించడం ధర్మసమ్మతం కాదు. అయితే ఇంటి యజమాని స్వయంగా అనుమతి ఇచ్చి ఉంటే అది వేరే విషయం. ఉదాహరణకు, నేను ఇంటిలో లేనప్పుడు మీరు నా గదిలో వచ్చి కూర్చోండి అని అతను మీకు చెప్పినా, లేదా అతను మరెక్కడో ఉండి మీరు వచ్చినట్లు సమాచారం అంది మీరు ఉపవిష్టులై ఉండండి, నేను ఇప్పుడే వచ్చేస్తానని కబురు పంపినా మీరు అతని ఇంటిలో ప్రవేశించవచ్చు. లేకపోతే ఇంటిలో ఎవ్వరూ లేనంత మాత్రాన లేదా లోనుండి ఎవ్వరూ మాట్లాడని కారణాన ఎవరైనా సరే అనుమతి లేకుండా ప్రవేశించడం ధర్మసమ్మతం కాజాలదు.
అంటే దాన్ని చెడుగా, అమర్యాదగా భావించరాదు. మనిషి ఎవరినైనా కలవదలచకపోతే అతనికి తిరస్కరించే హక్కు ఉంది. లేదా ఏదైనా పనిలో ఉండి కలవడం కుదరకపోతే కలవలేనని కారణం చెప్పి మన్నింపు కోరడం కూడా అతని హక్కే. మూలంలోని ఇర్జివు వెనక్కి మరలండి అన్న ఆదేశానికి ధర్మవేత్తలు తలుపు వద్దనే మొండికేసి నిలబడే అనుమతి లేదని, మనిషి అక్కడి నుండి తొలగిపోవాలని అర్థం గ్రహించారు. ఏ వ్యక్తికైనా సరే మరో వ్యక్తిని కలుసుకునేందుకు బలవంత పెట్టే హక్కు ఎంతమాత్రం లేదు. లేదా అతని తలుపు వద్దనే నిలబడి అతన్ని బాధించే ప్రయత్నం చేసే హక్కు కూడా ఎవ్వరికీ లేదు. అంటే ఉద్దేశం హోటళ్లు, సత్రాలు, అతిథి గృహాలు, దుకాణాలు, వసతి గృహాలు వగైరా అంటే సర్వసాధారణంగా జనులు ప్రవేశించే అనుమతి ఉన్న ప్రదేశాలని అర్థం. మూలంలోని పదాలు యగజూమిన్ అబ్సారిహిం, గజ్ అంటే అర్థం దేన్నైనా తగ్గించడం, తక్కువ చేయడం, క్రిందకయ్యేలా చేయడం అని వస్తుంది. ఉర్దూలో గజ్ వసర్ అనే పదానికి అనువాదం సాధారణతః చూపు క్రిందకి వాల్చడం, వాల్చిపెట్టడం అని చేస్తారు. కానీ ఈ ఆదేశం ఉద్దేశం నిత్యం క్రిందికే చూస్తూ ఉండాలన్నది కాదు, పూర్తిగా చూపు నిండా చూడరాదని, అలా చూస్తూ ఉండేందుకు చూపులను స్వేచ్ఛగా వదిలిపెట్టరాదని అర్థం. ఈ భావం చూపును తప్పించడం అనే పదాల ద్వారా సరిగ్గా వ్యక్తమవుతుంది. అంటే చూడతగని వస్తువుపై నుండి చూపును తప్పించాలని భావం. మనిషి చూపు క్రిందికి వాల్చి పెడతాడా, మరే వైపునకైనా మరల్చుకుంటాడా అన్నది అప్రస్తుతం. అబ్సారిహిం, మిన్ అబ్సారిహిం అన్న పదాలు కొన్ని చూపులను ప్రత్యేకిస్తున్నాయి. అంటే ఆదేశం అన్ని చూపులకు వర్తించదు, కొన్ని చూపులను మాత్రమే తప్పించాలని సూచించడం ఉద్దేశం. మరో మాటలో చెప్పాలంటే అల్లాహ్ ఉద్దేశం ఏ వస్తువునైనా సరే నిండుగా చూడాలన్నది కాదు, కేవలం ఒక ప్రత్యేక పరిధిలోనే చూపులపై ఆంక్షలు విధించాలని కోరుతున్నారు. ఇక పూర్వోత్తర పరిశీలిస్తే తెలిసేదేమిటంటే పురుషులు స్త్రీలను చూడటం లేదా ఇతరుల మర్మాంగాలను చూడటం లేదా అశ్లీలమైన దృశ్యాలను తదేకంగా చూడటం పైన ఆంక్షలు విధించబడ్డాయి. దైవ గ్రంథంలోని ఈ ఆదేశానికి ప్రవక్త సాంప్రదాయం సున్నత్ చేసిన విశదీకరణలోని వివరాలను దిగువన ఇస్తున్నాము. 1. మనిషి తన భార్య లేదా తనకు నిషిద్ధమైన మొహరం మహిళలను తప్ప ఇతర స్త్రీలను నిండు చూపుతో చూడటం ధర్మసమ్మతం కాదు. ఒకసారి అకస్మాత్తుగా చూపు పడితే అది క్షమార్హమే. కానీ మనిషి తొలి చూపులో ఆకర్షమైనది ఆకర్షకమైనది కనిపించగానే అక్కడ మళ్ళీ చూపులు ప్రసరింపజేయడం క్షమార్హం కాదు. ఈ విధంగా చూపులాట లాడటాన్ని కంటి దుశ్చేష్ట వ్యభిచారంగా అభివర్ణించారు. ప్రవక్త మహానీయులు అయిన సల్లల్లాహు అలైహి వసల్లం నుడివిన దాన్ని అనుసరించి మనిషి తన ఇంద్రియాలన్నింటితో వ్యభిచరిస్తాడు. చూడటం కంటి వ్యభిచారం, ప్రణయ సంభాషణ నోటి వ్యభిచారం, కంఠధ్వని ద్వారా అనడం, ఆనందం అనుభవించడం చెవుల వ్యభిచారం, చేత్తో స్పర్శించడం అధర్మ ఉద్దేశంతో నడవటం చేతులు కాళ్ల వ్యభిచారం. దుశ్చేష్టకు సంబంధించిన ఈ తొలి దశలన్నీ పూర్తిగా నెరవేరిన తరువాత చివరగా మర్మాంగాలు దీన్ని పరిపూర్ణం చేసి వేస్తాయి లేదా పరిపూర్ణం చేయలేకపోతాయి. బుఖారీ, ముస్లిం, అబూదావుద్. హజరత్ హుబ్రేరా రజియల్లాహ్ ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ అలీ రజియల్లాహ్కి బోధించారు, అలీ, తొలిచూపు తర్వాత మలిచూపు వెయ్యకు. తొలిచూపు క్షమార్హమైంది కానీ మలిచూపు కాదు. అహ్మద్, తిర్మిజీ, అబూదావుద్, దారిమి. హజరత్ జరీర్ బిన్ అబ్దుల్లా బజలీ ప్రకారం ఆయన ప్రవక్త మహానీయుల్ని అడిగారు, అకస్మాత్తుగా చూపు పడితే ఏం చెయ్యను అని. వెంటనే చూపు మరల్చుకో లేదా క్రిందికి వాల్చుకో అని సెలవిచ్చారు. ముస్లిం, అహ్మద్, తిర్మిజీ, అబూదావుద్, నసాయి. అబ్దుల్లా బిన్ మసూద్ రజీ అల్లా ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఉపదేశించారు, అల్లాహ్ సెలవిచ్చిన దాని ప్రకారం చూపు ఇబ్లీష్ వదిలే విషబాణాలలో ఒక బాణం. ఎవరైతే నా భయం చేత దాన్ని పరిత్యజిస్తాడో నేను అతనికి దాని ప్రతిఫలంగా విశ్వాసాన్ని ప్రదానం చేస్తాను. దాని విశ్వాసం కమ్మదనాన్ని అతను తన మనస్సులో ఆస్వాదిస్తాడు. తబ్రాని, అబూ ఉమామా ఉల్లేఖనం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్,25వ వివరణ 4 వరకు. అనుమతి కోరే సరైన విధానం మనిషి తన పేరు తెలిపి అనుమతి కోరాలి. హజరత్ ఉమర్ రజీ అల్లాహను గురించిన ఉల్లేఖనం ప్రకారం ఆయన ప్రవక్త శ్రీ సన్నిధిలో హాజరైనప్పుడు అస్సలాము అలైకుం దైవ ప్రవక్త, ఉమర్ లోనికి రావచ్చా అని అనుమతి కోరేవారు. అబూదావుద్. అనుమతి తీసుకునేందుకు అత్యధికంగా 3 సార్లు పిలవాలి. దాన్నే పరిమితిగా నియమించారు ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఒకవేళ మూడవసారి పిలిచినప్పటికీ సమాధానం రాకపోతే వెనక్కి మరలండి అని ఉపదేశించారు. బుఖారీ, ముస్లిం, అబూదావుద్. స్వయంగా ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం అనుసరించిన విధానం కూడా ఇదే. ఒకసారి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మహానీయ సాఅద్ బిన్ ఉబాదా ఇంటికి వెళ్ళారు. అస్సలాము అలైకుం అంటూ 2 సార్లు అనుమతి కోరారు. లోపలి నుంచి సమాధానం రాలేదు. మూడవసారి సమాధానం రాకపోయేసరికి ఆయన వెనుతిరిగారు. హజరత్ సాఅద్